90%, 10% ప్రభుత్వ పాత్ర ఉంది. 90% ప్రతిపక్ష పాత్ర ఎందుకుంది అంటే కంప్లైంట్లు ఇచ్చేటప్పుడు అసలు పరిష్కారం ఏంటి అన్నది వాళ్ళ దగ్గర అవగాహన ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులతో ఇంటికి ఎందుకు తీసుకెళ్ళి ఇవ్వకూడదు అనేటువంటిది. ఇప్పుడు ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగి ఏం పని చేస్తాడు? ఎన్నికల విధులు చేస్తూ ఉంటాడుగా.
అంటే ప్రభుత్వ ఉద్యోగులంటే సచివాలయ ఉద్యోగులు వాళ్ళు చెప్పేది. హ్మ్.
అది ఫస్ట్ ఫేజ్లో అది కాదండి. ఫస్ట్ ఫేజ్లో ప్రభుత్వ ఉద్యోగులు తెప్పించమన్నారు.
హుహు.
దాని వెనకాల ఉన్న అసలు వ్యూహం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు jagan మీద వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు jagan కి వ్యతిరేకంగా చెప్తారన్నది వాళ్ళ ఉద్దేశం.
హుహు. హ్మ్.
అది ఎవరికి అర్థం కావట్లేదు ఆ పాయింట్.
అంటే టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు.
టీచర్లు వాళ్ళనే ఎక్కువ పెడతారు కదా ఇట్లాంటి వాటికి.
అవును. అవును. అవును.
అది అసలు వాళ్ళు ఇవ్వడానికి సిద్ధపడతారా?
హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
రెండోది, మనం ఇవాళ గూగుల్ మ్యాప్లు పెట్టుకుని అడ్రస్లు ఎతుకుతున్నాం కదా, అదే కరెక్ట్గా ఉండట్లా.
అవును. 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 ఎక్కడికో తీసుకెళ్తదది.
అది అలాంటి రోజుల్లో ఇంటి అడ్రస్లు అసలు ఇవాళ చెప్పేవాడు ఎవడన్నా ఉంటున్నాడా ప్రాక్టికల్గా రోడ్డు మీద?
హ్మ్. హ్మ్. తెలీదు.
ఈ టీచర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, ఆర్ఐలు, ఇట్లాంటి వాళ్ళు, విఆర్ఓలు వీళ్ళు వచ్చి అవన్నీ ప్రతి ఇంటిది కనుక్కుని.
హ్మ్. వీఆర్‌ఓలు. హ్మ్. హ్మ్. హ్మ్.